రాఘవపూర్ గ్రామ సర్పంచ్గా ఎడ్ల వినీలను గెలిపించాలని రాఘవపూర్ గ్రామస్తులను వేడుకున్నారు. కామారెడ్డి మండలంలోని రాఘవపూర్ గ్రామంలో ఎడ్ల వినీల సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
నమస్కారం. నేను రాఘవపూర్ గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్గా నిలబడుతున్నాను. నన్ను అందరూ ప్రజలు సహకారంతో గెలిపించాలని కోరు నేను రాఘవపూర్ గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. నా పేరు ఎడ్ల వినీల. నన్ను గ్రామ ప్రజలందరూ సహ సహకారంతో గెలిపించాలని కోరుకుంటున్నాను. గ్రామంలో ఉన్న సమస్యలన్నీ నేను సర్పంచ్గా గెలవగానే తీర్చుతానని అనుకుంటున్నాను. నన్ను అందరి సహకారంతో గెలిపిస్తే నేను గ్రామ అభివృద్ధి కోసం పనిచేస్తాను.
గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు కొయ్యల నరేష్. నేను ఇంతకుముందు కూడా సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. చాలా తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. మళ్ళీ ఈసారి సర్పంచ్గా నామినేషన్ చేసినాం. మా భార్య ఎడ్ల వినీల నిలబెట్టినాము. జనరల్ మహిళ వచ్చింది. రాఘపూర్లో ఉన్నటువంటి సమస్యలు సీసీ రోడ్లు, డ్రైనేజీ, మంచినీటి సదుపాయం లేకపోవడము, నీళ్ళు టైంకు రాకపోవడము, మళ్ళీ చెత్త బండి కూడా ఇంతకుముందు నడిచింది, ఇప్పుడు నడచలేదు. అట్లా ఏ సమస్య ఉన్నా రాఘపూర్లో, ఏ సమస్య లైట్లు అయినా సరే, ఎటువంటి సమస్యలైనా సరే రాఘపూర్లో ఎటువంటి సమస్యలు ఉన్నా మమ్మల్ని ప్రజలు గెలిపించండి. గెలిపించిన తర్వాత ఖచ్చితంగా ఏ సమస్య ఉన్నా కానీ మేము దాని మీద ఫస్ట్ సంతకం పెడతాం. అన్ని ప్రయత్నాలు చేస్తాము. అన్ని మాతో చేతనైనంత మా సొంత డబ్బులు ఖర్చు పెట్టైనా సరే గ్రామాన్ని అభివృద్ధి చేస్తాము అని గ్రామ ప్రజలందరికీ మేము విన్నవించుకునేది ఏమనగా, మా పైన నమ్మకం ఉంచి ఈసారి మాకు అందరూ మీరు ఓటు వేసి, మాది రింగు గుర్తు ఒకటి నంబరు, అందరూ మాకు ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నాము. దయచేసి ప్రజలందరికీ మేము విన్నవించుకునేది అదే. ప్రజలందరికీ నేను విన్నవించుకునేది ఏమన్నా, పోయినసారి కూడా నేను పోటీ చేసిన చాలా తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఈసారి ఒక్కసారి అవకాశం ఇవ్వగలరని కోరుతున్నాము. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్తున్నాము. దయచేసి అందరూ ఒక్కసారి అవకాశం ఇవ్వగలని కోరుతున్నాము. రింగు గుర్తు మాది, రింగు గుర్తు పైన ఓటేసి మాకు అవకాశం కల్పించగలరు.